హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మొదటి కార్తీక సోమవారం, ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఈ రోజున మీరు సాయంత్రం 6 నుంచి 12 గంటల మధ్యలో ఉప్పుతో రహస్యంగా ఈ చిన్న పరిహారం కనుక చేసుకున్నట్లయితే మీ సుడి తిరిగిపోతుంది. కూటికి లేనివారు సైతం కోటీశ్వరులుగా మార్చేటటువంటి శక్తి ఈ ఉప్పుకుంది. కాబట్టి మన ఇంట్లో కంటికి కనిపించని కొన్ని రకాలైనటువంటి నకారాత్మక శక్తులు తిరుగుతూ ఉంటాయి. అలాంటి చెడు శక్తులు అన్నిటినీ కూడా బయటికి, ఇంకా మన పూజలో ఏదైనా లోపాలు ఉంటే అలాంటి లోపాలన్నిటినీ కూడా సరిచేయడం కోసం కావచ్చు, నలుగురు ఏడుపుల నుంచి, నరదిష్టి నుంచి, చెడు కన్ను, చెడు చూపు ఇలాంటివన్నిటినీ కూడా మనల్ని మన ఇంటిని కాపాడడానికి, ఇక అప్పుల సమస్యల నుంచి, ఆర్థిక సమస్యల నుంచి, అన్ని దరిద్రపు దోషాల నుంచి బయటకు తరిమి కొట్టడానికి ఈ ఉప్పు పరిహారం అనేది ఎంతో శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట. ఎందుకంటే ఉప్పు అంటేనే సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపం. ఉప్పు ఎక్కడ ఉంటే అక్కడ దరిద్ర దేవత వెంటనే వెళ్ళిపోతుంది, వెంటనే బయటికి పారిపోతుంది. అలాంటి చెడును బయటికి తరిమి కొట్టే ఉప్పు పరిహారాన్ని చక్కగా మీరు ఈరోజు చేసుకోవడం వలన మీ యొక్క సుడి తిరిగిపోతుంది. మీకున్నటువంటి అన్ని సమస్యలు కూడా పటపంచలైపోతాయి. అంతటి శక్తి ఉప్పు అనేదికి ఉంటుంది. కాబట్టి ఈ రోజున ఈ అద్భుతమైనటువంటి మొదటి కార్తీక సోమవారం రోజున ఉప్పు పరిహారం అనేది చేసి చూడండి. క్షణంలో మీ యొక్క జాతకం యొక్క సుడి తిరిగి డబ్బులు అనేవి వద్దన్నా కూడా మీ ఇంటి తలుపు తడుతూనే ఉంటాయన్నమాట. కాబట్టి అంత శక్తివంతంగా ఈ పరిహారం అనేది సిద్ధిస్తుంది. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది ఈ వీడియోని మీరు పూర్తిగా చూస్తే అంతా కూడా మీకు చక్కగా అర్థమవుతుంది. ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. మీరు ఏంటంటే చక్కగా ఉప్పు తీసుకొని దానితో పాటుగా ఉమ్మెంత కాయలు ఉంటాయి కదా, అవి కూడా తీసేసుకోండి. ఇవి మన ఇండ్ల దగ్గర పిచ్చి మొక్కలులాగా భావిస్తూ ఉంటారన్నమాట. కానీ ఉమ్మెంత కాయలు ఇలా ముళ్ళలో కూడుకొని ఉంటే ఉమ్మెంత పూలతో పూజ చేసిన శివయ్యకి ఎంతో ప్రీతికరము. అలాగే ఉమ్మెంత కాయలు కూడా ఎంతో శక్తిని కలిగి ఉంటాయి. కాబట్టి ఉమ్మెంత కాయ ఇలా ముళ్ళతో ఉంటుంది, ఇలా మరి ఏంటంటే జనాల యొక్క ఎలా చెడు కన్ను ఉంటుందో అలాంటి చెడును మన పరంగా ఉన్నటువంటి దరిద్రాన్ని తీసేయడానికి కూడా ఈ ఉమ్మెంతకాయని చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. కాబట్టి అలా తీసేసుకొని చక్కగా ఒక కాయని దానికి ఏంటంటే కొంచెం మొదట్లో హోల్ లాగా చేసేసి దాని లోపల ఉన్నటువంటి గింజలను మొత్తం కూడా శుభ్రంగా తీసేసుకోండి. అలా తీసేసుకోవడం వల్ల మనకేందంటే ఒక ఉసిరికాయలాగా ఒక మంచి షేప్లో కలిగి ఉంటుందన్నమాట. అలా తీసేసిన తర్వాత ఏంటంటే ఒక స్టీల్ ప్లేటు తీసుకోండి. స్టీల్ ప్లేటు తీసుకుని దాంట్లో మీరు గాజు బౌల్ కానీ లేదా మట్టి ప్రమిదలో కానీ చక్కగా ఒక పిడికెడు ఉప్పు తీసుకోండి. తీసుకున్న తర్వాత దాని మీద చిటికెడంత పసుపు కుంకుమ వేసి ఉమ్మెంత కాయను మనం శుభ్రం చేసుకొని పెట్టుకున్నాము కదా, దానిలో కొంచెం నువ్వుల నూనెను కానీ ఆవు నూనెను కానీ పోసి ఒక వత్తి వేసి దీపం వెలిగించాలి. దీపం వెలిగించే ముందు మీరేం చేస్తారంటే చక్కగా శివయ్య ముందున పెట్టుకోండి. ఒకసారి నమస్కారం చేసుకోండి. చక్కగా దీపం వెలిగించి స్వామివారి ముందు నమస్కారం చేసుకొని మీకు ఉన్నటువంటి కష్టాలన్నీ చెప్పుకోండి. చెప్పుకున్న తర్వాత ఒక్కసారి ఏంటంటే ఆ బోల్ని ఇల్లంతా కూడా ఒక్కసారి తింపేయండి. బెడ్రూమ్లో, హాల్లో, ఇంట్లో ప్రతి గది గదిలో కూడా తింపండి. అలా తింపేసిన తర్వాత ఆ బోల్ని తీసుకువెళ్ళి మీ ఇంటికి ఉత్తరం దిక్కున పెట్టేసేయండి. ఇంట్లో ఏ గదిలోనైనా పర్వాలేదండి, ఎవరు తిరగని చోట ఉత్తర దిక్కున పెట్టేసేయండి. ఉత్తరం దిక్కు అంటే కుబేర స్థానం చెప్పుకుంటూ ఉంటారు కదా, కాబట్టి అక్కడ పెట్టుకోవడం వలన మీకు ధనాన్ని ఆకర్షింపడానికి బోల్ అనేది చాలా శక్తివంతంగా ఉపయోగపడుతుందన్నమాట. ఇక్కడ ఉమ్మెంత దీపం అనేది ఉమ్మెంత కాయతో చేసే ఒక ప్రత్యేకమైనటువంటి దీపం. దీన్ని ముఖ్యంగా పండుగలలో చాలా బాగా ఉపయోగిస్తారు. ఈ ఉమ్మెంత దీపం అంటే పరమేశ్వరునికి, లక్ష్మీదేవికి, కుబేరునికి ఎంతో ఇష్టమైనటువంటి దీపము. ఇది ఆర్థిక సంపదను మరియు అదృష్టాన్ని తెచ్చిపెడుతుందన్నమాట. ఉమ్మెంత కాయను ఉపయోగించి ఈ దీపాన్ని తయారు ఎలాగైతే చేస్తారో మనకున్నటువంటి అంటే దానికి ఉన్నటువంటి ముళ్ళు ఎలాగైతే ఉంటాయో అవి దరిద్రాన్ని తరిమి కొట్టి మీ యొక్క సంపదలను విపరీతంగా పెంచుతాయన్నమాట. కాబట్టి ఈ ఉమ్మెంతతోని ఉమ్మెంత పువ్వు అనేది శివునికి చాలా ప్రీతికరమైనది కాబట్టి శివుని పూజలో ప్రత్యేకంగా ఈ ఉమ్మెంత పూలను ఉపయోగిస్తూ ఉంటారు. ఇలా ఉమ్మెంతకాయలు ఏంటంటే ఒక దీపంలాగా మార్చి దానిలో నూనె పోసి వత్తి వేసి దీపంలాగా వెలిగిస్తూ ఉంటారన్నమాట. ఉమ్మెంత పువ్వుతో చక్కగా మీరు సాయంత్రం ఒక్కసారి మళ్ళీ 6 గంటల తర్వాత పూజ చేస్తారు కదండి. 6 గంటల కల్లా కూడా అలా పూజ చేసినప్పుడు మీరు ఇట్లా ఈ ఉమ్మెంత కాయని పెట్టేసి ఉమ్మెంత కాయతో దీపం అనేది శివయ్య ముందు వెలిగించి చక్కగా ఆ తర్వాత ఆ దీపం తీసుకువెళ్ళి మీ ఇంటికి ఉత్తరం దిక్కులో పెట్టేసేయండి. ఇది 6-7 గంటల అయినా సరే మీరు ఒకవేళ పూజ కార్యక్రమంలో తీసుకువెళ్ళి మీ ఇంటికి ఉత్తర వైపు పెట్టినట్లయితే మీకున్నటువంటి అన్ని రకాల కష్టాలు, కన్నీళ్ళు అన్నీ కూడా తొలగిపోతాయండి. 6 గంటలకు అయినా సరే మీరు ఒకవేళ పూజ కార్యక్రమంలో తీసుకెళ్ళి మీ ఇంటికి ఉత్తరం వైపు పెట్టినట్లయితే మీకున్నటువంటి అన్ని రకాల కష్టాలు, కన్నీళ్ళు తుడుచుకు పెట్టుకుపోతాయి. కాబట్టి తప్పకుండా ఈ కార్తీక మాసంలో సోమవారం రోజున మీరు తప్పనిసరిగా ఇలా చేసి చూడండి. రాత్రి 12 గంటలకు ఇలా పెట్టుకోండి. మీకున్న సమస్యల నుంచి బయటపడండి. అలా పెట్టిన తర్వాత మరుసటి రోజు అంటే మంగళవారం ఏంటంటే రాత్రంతా కూడా అలాగే ఉంచేసేయండి. ఉప్పు, ఉమ్మెంతకాయ, పసుపు కుంకుమలతో సహా ఇలా మీరు ఇల్లంతా ఒక్కసారి తింపారు కదా, అలాగే రాత్రి కూడా మీరు అలాగే ఉంచేశారు కదా. కాబట్టి ఇంటి పరంగా ఉన్నటువంటి చెడుని మొత్తాన్ని కూడా ఆ దీపం ఏంటంటే పూర్తిగా నెగిటివ్ని గ్రహించేస్తుంది. కాబట్టి అది పారే నీటిలో వదిలేయండి. ఎవరు తొక్కని ప్రదేశంలో వేసేయండి. ఇంటికి వచ్చి కాళ్ళు చేతులు కడుక్కోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే.